బలహీన వర్గాల యొక్క గృహ నిర్మాణం దాదాపు 60-70 సంవత్సరాలు వాళ్ళు అక్కడ స్థిరనివాసాలు ఏర్పాటు చేసుకుని అక్కడ వారి జీవనం సాగిస్తున్నారు. అటువంటి కుటుంబాలను ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వారి ఇళ్లని బలవంతంగా తొలగించే ప్రయత్నం చేస్తుంది. దాన్ని వైస్సార్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేము పార్టీ తరఫున అందరూ వచ్చాం. ఎందుచేతంటే వారికి టిడ్కో ఇళ్ళు ఉన్నాయని, జగనన్న ఇళ్ళు ఉన్నాయని చెప్పి వంక చెప్పి వాళ్ళు తొలగించే పరిస్థితి చేస్తున్నారు. చాలా తప్పు. మీరు ఖచ్చితంగా కూడా వాళ్ళందరికీ గృహ నిర్మాణాలు లేవని చెప్పి ఇక్కడ మేము నిర్ధారించుకున్న తర్వాత మేము ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నాం. అయితే దీన్ని ఖచ్చితంగా వాళ్ళకి ఏదో స్థలం ఇచ్చో లేకపోతే టిడ్కో ఇళ్ళు ఉన్నాయని చెప్పి బలవంతంగా తొలగితే మాత్రం మేము ఖచ్చితంగా కూడా దీని మీద పోరాటం చేస్తూ వైస్సార్ పార్టీ చేస్తుంది. అదేవిధంగా వీరికి మీరు స్థలం ఇవ్వడం కాదు, గృహాలు నిర్మించి ఇస్తే కానీ వీళ్ళ తొలగే పరిస్థితి లేదు. మేము దీన్ని కలెక్టర్ గారు రిప్రజెంట్ చేసిన తర్వాత తదుపరి కార్యక్రమం ఏంటనేది మేము పార్టీ తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.